India vs Pakistan first league మ్యాచ్కి మొత్తానికి క్లియరెన్స్ అయితే వచ్చింది.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
బాయ్కాట్ చేసి 8 డేస్ అవ్వలేదు, అప్పుడే 360 డిగ్రీస్ యూటర్న్ తీసుకొని మేము మళ్ళీ ఆడతాం అని అధికారికంగా ప్రకటించారు.
<laughs> రారా గజ్జుకుక్క దా.
అసలు విషయానికి వస్తే బంగ్లాదేశ్ టీం ఇండియాలో ఆడడం, సేఫ్టీ కన్సర్న్స్ ఉన్నాయని ఎక్స్ట్రా చేయడంతో ఆ టీంని ICC T20 tournament నుంచి తీసేశారు. ఆ ప్లేస్లో స్కాట్లాండ్ వచ్చి ఆడుతుందని కూడా మనకు తెలుసు. అయితే ఈ రీజన్ అడ్డం పెట్టుకొని మన పాకిస్తాన్ పెద్ద పోర్టుగాల్ లాగా మేము బంగ్లాదేశ్తో ఉన్నాం, వాళ్ళకి జరిగింది అన్యాయం ఆ టూట్ అంటూ మేము ఇండియాతో జరగబోయే మ్యాచ్ని మేము బాయ్కాట్ చేస్తున్నామని దేశ గవర్నమెంట్ ప్రకటించింది.
వాడు ఏమన్నా చేసినా చేయకపోయినా ఈడు కెప్టెన్ అయితే నేను ఉన్నా. ఆటే అంతే రాదే.
అయితే ఈ విషయం మీద పాక్కి చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇండియా పాక్ మ్యాచ్ టోర్నమెంట్లోనే బిగ్గెస్ట్ మ్యాచ్ కావడంతో చాలా ఫైనాన్షియల్ విషయాల దృష్ట్యా ICC ఇంకా పలు దేశ క్రికెట్ బోర్డులు పాకిస్తాన్తో సమావేశాలయ్యాయి. దాంతో పాక్ ఇదే అదనుగా చేసుకొని కొన్ని కండిషన్స్ అయితే పెట్టింది.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
ఒకటి, ఇండియా పాకిస్తాన్కి వచ్చి ఆడాలట. రెండోది, ఇండియాకి పాకిస్తాన్కి బైలాటరల్ సిరీస్లు పెట్టాలట. అంతేకాకుండా మూడోది, వాళ్ళ కళ్ళ కూడా అవ్వంది ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్కి ట్రై సిరీస్ పెట్టాలని అడిగారట. దానికి ICC మీకంత సీన్ లేదు కానీ బంగ్లాదేశ్ చేసిన పనికి మేము శాంక్షన్స్ ఏమీ పెట్టము, అలాగే బంగ్లాదేశ్లో ICC అండర్ 19 వరల్డ్ కప్ పెట్టే అవకాశం కల్పిస్తాం అని హామీలు ఇచ్చారు. చచ్చిన పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకున్నారో ఏమో తెలియదు కానీ మళ్ళీ బయటకు వచ్చి క్రికెట్కి రెస్పెక్ట్ ఇచ్చి మేము దీనికి ఒప్పుకున్నాం అని బిల్డప్ బాబాయ్ మాటలు చెప్తున్నారు. భయం అని చెప్పొచ్చు కదరా, మీరు ఇంకా మాకు రైవల్స్ కాదురా, మీరు జస్ట్ అసోసియేట్ టీం అంతే. బై మిస్టేక్గా మీరు నెగ్గారు అనుకోండి, పోను అనుకోండి, USA మీ మీద నెగ్గి ఆనందపడింది చూడండి, అలాగే మా మీద నెగ్గి మీరు ఆనందపడాలి అంతే తప్ప అది ఎలాగో జరగదు అనుకోండి. 15 వస్తారుగా, అప్పుడు చూసుకుందాం.